మైక్ ఛార్జింగ్
ఆయన ఇదిగోండి, ఈవిడే మనం ఇంటర్వ్యూ అడిగాం కదా, మన జ్యోతమ్మ లోకులు కాకులు అంటారు ఎక్కువ,
జ్యోతమ్మ. అది సామెత ఎవరంటే కూడా
సామెత అంటండి అది.
రే కన్నా
కానీ ఇదిగో ఈవిడే రేపొద్దున మన స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ ఇస్తానంటుంది. ఐదు లక్షలు కావాలా అక్క? ఐదు లక్షలా? ఐదు లక్షలు అంటే రేపొద్దున డైరెక్టర్ గారు మీకు ఇదిగో అందుకే పెడుతున్నాను ఈ వీడియో. రేపొద్దున ఐదు లక్షలు రెడీగా పెట్టుకోండి. రేపొద్దున ఏ టైం అమ్మా, ఏ టైంకి వస్తావు?
రేపు సండే రా, చర్చికి వెళ్ళాలా?
రేపు నువ్వు చర్చి ఇంకా దేవుడు అంటే కుదరదు.
అరే రే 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 ప్రభు ముఖ్యం, పుట్టిన అని తీసేది అని.
కాదురా నాన్న, రేపు పొద్దున్న ఇంటర్వ్యూ పెడదాం అంటున్నాడు ఆయన.
ఒరే
రేపొద్దున వదిలేయమంటారా డైరెక్టర్ గారు? రేపొద్దునంట జ్యోతమ్మ చర్చికి వెళ్ళాలంట, దేవుడే ఎక్కువ అంట, మనం తక్కువ అంట. కాబట్టి మనం ఎప్పుడన్నా ఎప్పుడు పెడదాం, మండే కానీ మండే కానీ ట్యూస్డే కానీ, ఓకేనా? మీరు ఏ మాట నాకు చెప్పండి. ఈవిడే సెలబ్రిటీ, మన తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలకు తెలిసి ఈవిడి. ఈవిడ ఎంత సెలబ్రిటీ అంటే అక్క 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 జ్యోతక్క లోకులు కాకులు అంటారు.
వీళ్ళ కాక అక్కనరా నా కొడుక అనా
ఈవిడి ఎక్కడ ఎక్కడ చూసినా ఈవిడ పోస్టర్లు కనబడేది ఇదివరకు. ఈ మధ్య కొంచెం ఫేమ్ తగ్గింది, ఎందుకంటే పౌడర్ ఎక్కువ రాస్తుంది ముఖానికి.
నీ బతుకురా.
పౌడర్ తక్కువ రాస్తే కొద్దిగా ఫేమ్ పెరిగేది. కలర్ కూడా తక్కువైందిరా నా కన్నా, కలర్ పెంచాలి నువ్వు. గోరింటా పెట్టుకుంటున్నావా? హెన్నానా గోరింటాక?
గోరన పెట్టాను, అయిపోయింది.
చాలా బాగుంది, చక్కగా హెయిర్ ఎంత నీట్గా ఉందంటే ఎర్రగా. అబ్బా ఏ సూపర్ సూపర్, తగ్గేదేలే.
ఏ నాన్న కన్నా కొంచెం ఒంటరి అరే ఆగండి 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 రా.
చెప్పు వీళ్ళకి చెప్పు, వాళ్ళే మనకు డబ్బులు ఇచ్చేది.
అరే అన్నయ్యలో నేను ఒక డిపార్ట్మెంట్ నాన్న గవర్నమెంట్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు, మా అమ్మ ఇద్దరు చనిపోయి ప్రభు దగ్గర ఉన్నారు. కల్లార పోతూ వస్తున్నా ఇంత పెద్ద వాళ్ళ ఒంటరిగా ఉన్నానంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు ప్రేమేడు. ఆ ప్రభు ఎట్లా చూపించినాడో అట్లనే జరుగుతుంది.
అవును, ఇదిగో ఇవన్నీ ఇంటర్వ్యూలో చెప్తూ గానీ ఎందుకు కంటెంట్ అంతా మెయిన్ మెయిన్ అంతా చెప్పేసావు అనుకో, ఇప్పుడు డైరెక్టర్లు పిలవరు, ఇదంతా తీసుకెళ్ళి అప్లోడ్ చేసుకుంటారు.
ఏనా చెప్పి ఆగురా
నువ్వు ఇక్కడ మాట్లాడకూడదు, ఏదైనా సరే ఇంటర్వ్యూ కూడా మాట్లాడు. అరే కల్చర్ ఎక్కడ కొన్నారా కన్నా? ఏ ఏ హీరోయిన్ సౌందర్య లాగా ఉన్నారా రే నువ్వు? అబ్బా భలేగా ఉన్నారా రే నాన్న, బాగున్నారా?
నేనేరా తీసుకుంది. తర్వాత బాగుంది, స్టిల్ బాగుందిరా.
చాలా బాగుందిరా నాన్న. ఏ అరే ఇదిగోరా, ఇక డైరెక్ట్ చెప్పేస్తున్నా. ఇదిగో డైరెక్టర్ గారు ఈవిడండి మిస్ ఇండియా ఫిగర్, సూపర్ ఉంటది ఆంటీ, మామూలు ఉండదు.
ఆంటీ
ఆంటీ అక్క జ్యోతక్క తప్పమ్మా తప్పమ్మా, డబ్బులు పెట్టుకున్నాం మీసి
అక్క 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 అరే రే ఒరే వద్దురా వద్దురా, డబ్బులు పెట్టుకున్నారా నలభై రూపాయలు. రే నాన్న ఊరికనే రావట్లేదురా, రే నువ్వు చూసుకు ఊరికనే రావట్లేదురా బాబు అన్నా. అయితే ఇప్పుడు నీకు ఐదు లక్షలు క్యాష్ కావాలి, చెక్ కావాలా?
Net cash.
Net cash, neck కాదురా, నెట్ క్యాష్.
బ్యాంక్ మూస్తారు కాబట్టి
ఓకే, ఇవాళ కాదు రేపు కూడా కాదు, రేపు పొద్దున భక్తిలో మునిగి తేలుతుందంట అక్క, ఎల్లుండి మటుకి.
మా అమ్మకు ఒక ఐదు లక్షలు రేపు పండుగ ఉంది, please.
Okay okay okay.
మా అమ్మ
ఇగో వాళ్ళ అక్క వాళ్ళ తమ్ముడండి, జ్యోతమ్మల తమ్ముడు ఈయన.
నేను చెక్ రాసిస్తా, నేను నేను రాసిస్తా.
చెక్ రాసిస్తారంటండి. రేపు రేపు ఇదిగో ఇదిగో ఈయన కూడా, ఈయన ఇటు రండి.
ఏయ్,
రేపు
ఐదు లక్షలు ఎవరైనా డొనేట్ చేయండి ప్లీజ్ మా అమ్మకి.
ఖచ్చితంగా ఖచ్చితంగా బ్రో, మేము ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం.
పౌడర్కి ఒక లక్ష, మేకప్ రెండు లక్షలు.
జ్యోతమ్మ ఏంటక్క అంత మాట నువ్వు? మీ తమ్ముడు పౌడర్కు లక్ష, మేకప్కు రెండు లక్షల. అమ్మో, నువ్వు సెలబ్రిటీ ఫిగర్ అయితే మామూలు ఫిగర్ కాదు బాబోయ్.
తమ్ముడికి బ్రేక్ తమ్ముడు నన్ను వేసుకుంటారు.
ఆ, అమ్మరా అమ్మ అమ్మ అరే కూర్చోరా పక్కన నుంచో. ఇగో అమ్మ, మన బెజవాడ కృష్ణ కూడా వద్దులే వద్దులే, ఆవిడప్పుడే సోలోగా పడాలి, మీ అందరికి ఛాన్స్ అవ్వదు.
ఎందుకు కొడుకులం కొడుకు కాదని చెప్పు.
సెలబ్రిటీ. అరే రే
అసలే కొడుకు ఒకడు నా కొడుక, నా కొడుకు మొట్టి కన్నది నీ యాప అడ్డమైన కొడుకు ఎప్పుడు బ్యాంక్ ఇవ్వడం కాదు.
సరే ఏయ్ అదే అదే
అమ్మకు డాడీకి మంచి గుడ్డ ఇదిగో అన్న.
కాదురా, రే రే కన్నా అవన్నీ కాదురా బాబు, నీకు నెట్ క్యాష్ కావాలా చెక్ కావాలా చెప్పు.
ఒరే కన్నా నీకు డబ్బులు కావాలని నెట్ కేసు.
ఆ,
ఒరే తెలంగాణ నుంచి కొడుక రాజేష్గా కౌరు నా కొడుక, నా పేరు చెప్పుకొని.
ఉమ్, ఉమ్.